అటు చలనచిత్ర రంగానికి, టీవీ రంగానికి, జర్నలిజానికి మార్గదర్శకుడైన. నా మొదటి ఉద్యోగం, నా మొదటి మేకప్ ఈటీవీ. నేను అక్కడి నుంచి వచ్చి ఈరోజు మీ అందరి ముందు ఇక్కడ నిలబడ్డామంటే ఆయన ప్రోడక్ట్. మేము డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఆయన యొక్క ప్రభావం మా మీద చాలా ఉంది. నేను జాబ్ చేసేటప్పుడు 1వ తారీఖు శాలరీస్ పక్కాగా వచ్చేవి. 1వ తారీఖు హాలిడే అయితే 31st వచ్చేవి. 31st first holiday అయితే 30th వచ్చేవి. అంత పక్కాగా ఉండేవి. ఈ రోజున అది నేను పనిచేసి రావడం వల్ల ఏంటో కానీ నా దగ్గర పనిచేసే వాళ్ళందరికీ అంత పంక్చువల్గా కాకపోయినా కొంతవరకు మెయింటైన్ చేస్తున్నాను. ఎందుకంటే అది నా మీద పడిన ఇంపాక్ట్, అది ఆ సంస్థ నుంచి నేర్చుకున్నది. సో ఆర్టిస్ట్గా అక్కడి నుంచి నా కెరీర్ స్టార్ట్ అయింది. ఈరోజు వరకు ఆ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. అక్కడ చాలామంది చెప్పేవారంట, ఇలాగ ఒక అబ్బాయి ఉన్నాడండి మన దగ్గర నుంచి అంటే, మన ప్రోడక్టేనా అని. ఆయన రాత్ర మేడంతో, విజయశ్రీ మేడంతో మాట్లాడుతుంటే ఎప్పుడూ ఒక మాట మాట్లాడేవారంట, పని చేస్తూ చనిపోవాలి, విరామం అనేది ఉండకూడదు. అలాగే ఆయన వెళ్ళిపోయాడు. ఆయన లేరనేది మనకి నమ్మలేని నిజమైనప్పటికీ ఈ రోజున ఒక ఈనాడు పేపర్ చూసినా, ఒక ఈటీవీ చూసినా, ఒక ఫిలిం సిటీని చూసినా ఆయన భౌతికంగా లేకపోవచ్చు కానీ డెఫినెట్గా మెంటల్గా ఆయన ఎప్పుడు వాటి కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటారు. ఏ రోజు నేను ఫిలిం సిటీలో అడుగుపెట్టినా మన జీవితంలో అలాంటి రోడ్డు ఒకటి వేయగలుగుతామా మన లైఫ్ టైంలో, లేదా ఒక బిల్డింగ్ కట్టగలుగుతామా అంటే ఆయన ఎంత శ్రమ, ప్రతి పునాదిలోని ఆయన శ్రమ కనిపిస్తుంది. నిజంగా వెళ్ళి చూస్తే అక్కడ ఎంత డిసిప్లిన్, ఈ రోజుకి దాన్ని అలా మెయింటైన్ చేయడం అనేది ఎవ్వరి వల్ల కాదు, ఆయన ఒక్కడి వల్ల అయ్యింది. మన లైఫ్లో మన లాస్ట్ బ్రెత్ వరకు మన తల్లిదండ్రులు ఎలా గుర్తుండిపోతారో, మన పిల్లలు ఎలా గుర్తుండిపోతారో, ఇలాంటి మహానుభావులు అలా గుర్తుండిపోతారు. ఎందుకంటే వాళ్ళు మనకి స్ఫూర్తి ప్రదాతలు. డెఫినెట్గా ఆయన భౌతికంగా దూరంగా ఉన్న మానసికంగా మనందరికీ దగ్గరగానే ఉంటారు. సో ఆయన ఆత్మకు శాంతి కావాలని మనం కోరుకుంటూ thank you one and all.
Thank you Sriram గారు, thank you.